నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
దేశ రక్షణలో, సమాజాన్ని కాపాడడంలో పోలీసుల సేవలు మరువలేనివని markapur ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పేర్కొన్నారు. markapur పట్టణంలో మంగళవారం పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ర్యాలీకి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసులు లేనిదే సమాజం ముందుకు సాగలేదన్నారు. ప్రతి విషయానికి, ప్రతి క్షణానికి పోలీసు రక్షణ చాలా అవసరమన్నారు. పోలీసులపై చైనా దళాలు దాడి చేసి లడాఖ్లో అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన దారుణంగా పది మందిని హతమార్చారని, అప్పటి నుండి ప్రతి ఏటా అక్టోబర్ ఇరవై ఒకటో తేదీని పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా నిర్వహించుకుంటున్నామని సందర్భంగా ఆయన తెలిపారు. ప్రజలు పోలీసులకు మద్దతుగా ఉంటూ లా అండ్ ఆర్డర్ పరిరక్షణలో పోలీసులకు సపోర్ట్ ఇవ్వాలని సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పాల్గొన్న markapur సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్ మాట్లాడుతూ పోలీసులు ప్రజలకు రక్షణ కవచం లాంటి వారన్నారు. ప్రజలు పోలీసులతో మమేకమైనప్పుడే మన భద్రత చాలా బాగుంటుందని సందర్భంగా వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ర్యాలీలో డిఎస్పి నాగరాజుతో పాటు సిఐ సుబ్బారావు, ఎస్ఐ సైదుబాబు, అంకమరావు, టీడీపీ నాయకులు ఏఎంసీ చైర్మన్ మొద్దు వెంకటరెడ్డి, మాజీ చైర్మన్ గుంటక సుబ్బారెడ్డి, పట్టణాధ్యక్షులు పఠాన్ ఇబ్రహీం, పఠాన్ ఖాన్, డాక్టర్ మౌలాలి, తాలపుల సత్యనారాయణ, మాజీ మున్సిపల్ చైర్మన్ మీరావళి, బీజేపీ నాయకులు కృష్ణారావు, టీడీపీ నాయకులు శిక్షావళి, బొగ్గు శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం అనేది మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో గర్వంగా నిర్వర్తించుకుంటూ వస్తూ ఉన్నాం. పోలీస్ అమరవీరుల యొక్క సేవల్ని మనం గుర్తు తెచ్చుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మనం వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు markapur లో కూడా వందలాది మంది విద్యార్థులు, రాజకీయ ప్రముఖులు, అలాగే పెద్ద పెద్ద ఉద్యోగస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పోలీసులకు సంస్మరణం చేసుకుంటూ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్న ఉన్నారు. అందుకు మనస్ఫూర్తిగా అందరినీ మనం అందరం కూడా అభినందించాలి. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే ఈరోజు మన భారతదేశంలో ప్రజాస్వామ్యమే ఉండదు. ఆ ప్రజాస్వామ్యాన్ని పరిరక్ష పరిరక్షించే విషయంలో పోలీస్ అనే వ్యవస్థ పాటిస్తున్నటువంటి తీరు మనం వర్ణనాతీతం. మనం
ప్రతి సంవత్సరం కూడా october ఇరవై ఒకటో తారీఖున police సంస్మరణ దినోత్సవం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి జరుగుతూ ఉన్నాయి. బేసిక్గా మీకు చెప్పాలంటే ఎక్స్టర్నల్ సెక్యూరిటీ అనేది ఆర్మీ చూస్తుంది, ఇంటర్నల్ సెక్యూరిటీ అనేది police మాత్రమే చూస్తుంది. ప్రజల భద్రతల గురించి దేశం అవతల ఆర్మీ ఉంటే దేశం లోపల ఉండే సంఘటనలన్నిటికీ కూడా police బాధ్యత వహిస్తుంది. police అనే పేరుతో ఉండే సిఆర్పిఎఫ్ అంటే సెంట్రల్ రిజర్వ్ police ఫోర్స్లో ఇలాగే అంతరంగిక భద్రతను కాపాడటంలో ఈ రోజున చాలామంది పోలీసులు అమరులయ్యారు. ఆ రోజు నుంచి కూడా ఈ అమరులైన వీళ్ళ త్యాగాలకి ఒక గుర్తింపుగా అక్టోబర్ ఇరవై ఒకటి ప్రతి సంవత్సరం కూడా పోలీసుల స్మృత్యర్థం వాళ్ళకి నివాళులు అర్పించడం జరుగుతుంది. సో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ వారోత్సవాలన్నీ జరుగుతాయి. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఒక వారం రోజులు. సో మనకు చనిపోయినటువంటి అనే అంటే చనిపోయినటువంటి కూడా అమరులైనటువంటి మన పోలీస్కి నివాళిగా సో మేము ఈ వారం మొత్తం కూడా వాళ్ళని గుర్తు తెచ్చుకుంటూ, వాళ్ళ సేవలను గుర్తు తెచ్చుకుంటూ, సో వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ అమరత్వానికి గుర్తుగా ఈ వారం అంతా కూడా అనేక కార్యక్రమాలు ప్రజల్ని ఇన్వాల్వ్ చేస్తూ ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. అలాగే దాంట్లో భాగంగానే ఈరోజు కూడా ఈరోజు నుంచి ఒక వారం రోజులు అనేక మంది విద్యార్థుల్ని అట్లాగే పెద్దల్ని మా police డిపార్ట్మెంట్ను కూడా ఇన్వాల్వ్ చేసి సో పోలీసుల యొక్క స్థితిగతుల గురించి, ఆ వ్యవస్థ గురించి, బాగోగుల గురించి, సమాజంలో ఇంకా police గురించి ఏం ఆశిస్తున్నారు ప్రజలనే దాని గురించి అనేక రకమైన కార్యక్రమాలు, ఎస్ఏ రైటింగ్స్, ఎలక్షన్గా మరియు.
Thank you for watching Agni twenty four talks.